Thing is that మనకు అమ్మాయి మళ్ళీ దొరికిందండి. We will take అమ్మాయి దగ్గర నుంచి కూడా మనము స్టేట్మెంట్స్ తీసుకుంటాము. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకొని detailed enquiry will be taken up and ఎవరైతే ఈ మిస్డీడ్కి రెస్పాన్సిబుల్ ఉన్నారో will take the required action, departmental action as well. If the need be, will put up police case as
పాపతో మాట్లాడారు కదా, మరి ఏం చెప్తున్నారు మీతో ఆమె?
పాప జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం డీటెయిల్గా చెప్పడం జరిగింది అండి. In view of this sensitivity of the issue, I'm not disclosing, but the good news is that పాప హేల్ అండ్ హార్టీగా ఉంది, no issues. I talk to the parents. పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ప్రాపర్గా అసలు ఏం జరిగింది అనేది ఇంకా ఫర్దర్ కంప్లీట్గా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయిన తర్వాత నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ షేర్ చేస్తాను.
ఇప్పుడు అక్కడ దొరికిన చోట కూడా దుగ్గిరాల్లో కూడా అలాంటి కేసు పెట్టలేదు అని చెప్తున్నారు, వాళ్ళు తీసుకోలేదు అంటున్నారు.
నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను. నేను ఒకసారి పోలీస్తో మాట్లాడిన తర్వాత మనకు కొంచెం డీటెయిల్ రిపోర్ట్స్ వస్తుంది. Because ఇది this is the very first time నేను వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం కాబట్టి. ఇంకోటి, ఫర్దర్గా ఏఎస్ఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఫ్రీక్వెంట్ విజిట్స్ చేయండి అని. అండ్ ఈ వార్డెన్స్కి సంబంధించింది కూడా ఎవరు వస్తున్నారు, వీళ్ళ ప్రాపర్ అటెండెన్స్ అండ్ ఎవరెవరు ఉంటున్నారు, అసలు వచ్చిన మనిషి ఎవరు, వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం ఉంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని తీసుకుని I get back.
ఇప్పుడు గతంలో కూడా పాప ఇందాక గతంలో కూడా ఇద్దరిని పంపించింది, ఇదే పరిస్థితి నడుస్తుంది ముందు నుంచి అని. అంటే ఇంత ముందు కూడా ఈ ఉన్న అధికారులు ఒకసారి విజిట్ చేయకపోవడం వల్ల నిర్లక్ష్యానికి కారణం.
విజిట్ చేసి ఉంటారండి. నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియదు ఎందుకు జరిగింది అనేది. అదే అండి, exact let us get into the details. ఒక ఫైనల్గా కంక్లూజివ్ డెసిషన్ చెప్పడం is very difficult at this point of time. We just started. Will take the required measures. If there are anyone held responsible, will take the action against them and will suspend the officials whosoever are there.
అక్కడ పెట్టాను. ఇప్పుడు చాలా మంది హాస్టల్ వార్డెన్స్ లోపల ఉండాలి, ఉండకుండా సపరేట్ రూమ్స్ తీసుకుని సపరేట్ వేరే వేరే చోట నుంచి వచ్చిన పరిస్థితి చాలా ఉంది. మీ డివిజన్ లోనే ఇప్పుడు చాలా ఉంది. ఇప్పుడు ఇక్కడైతే ఇవి ఉండట్లేదని వాళ్ళే చెప్పారు, హౌస్ లో హాస్టల్లోనే ఉండాలి కాబట్టి నైట్ టైం కూడా. దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు మేడం? చాలా హాస్టల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఏఎస్ఓ గారికి మాట్లాడడం జరిగిందండి. ఈ టైప్ ఆఫ్ అటెండెన్స్ వార్డెన్స్ ఎవరైతే ఉంటున్నారో, వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళ అటెండెన్స్ అన్ని చూసి, సో వాళ్ళు ప్రాపర్గా రాలేదు అన్నప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ required actions as per the rules will take that.
Students ఏంటంటే పై స్థాయి అధికారులు ఎప్పుడు పర్యవేక్షణ ఉండట్లేదు, ఇట్లా ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఏదో హడావిడి అవుతుంది, తర్వాత పట్టించుకోవట్లేదు అని భావన ఉంటుంది.
Yeah, that's what I was. ఒక డీటెయిల్డ్గా నేను ఏఎస్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఇక్కడికి విజిట్ చేసినట్టు నోట్ క్యాంప్ ఫిక్స్ పెట్టేసి, సో ఫర్దర్గా నా ఆఫీస్ నుంచి కూడా కోఆర్డినేట్ చేయడానికి ఒక పర్సన్ పెట్టేసి, ఈ ఆస్పెక్ట్ మీద regarding if there are any problems social welfare hostels ఏమైనా పిల్లలు ఫేస్ చేస్తున్న దాని మీద ఒక పర్టికులర్ పర్సన్ పెట్టేసి, ఈ ఆఫీసర్తో కంటిన్యూస్ టచ్లో ఉండి వాళ్ళ నుంచి డీటెయిల్గా రిపోర్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. At frequent intervals I take the reports and దాంట్లో ఏమైనా డిస్క్రిపెన్సీ కనుకున్నప్పుడు we will take.
Case file చేయించి దర్యాప్తు కంటిన్యూ చేస్తారు madam?
Yeah, I talk to SI. ఎస్ఐతో మాట్లాడిన తర్వాత we'll go ahead with investigation police department.
Okay.